Hi hello everyone, welcome back to my channel Pavani vlogs 4360.
ఇంకా
ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న నేను రీసెంట్గా జూలై 2 రోజు తీసిన వ్లాగ్ నేను పెట్టడం అనేది మర్చిపోయాను.
ముందు
ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకో. ఇంకా ఈ వ్లాగ్ షూట్ చేసిన రోజు మా హస్బెండ్ది బర్త్డే.
ఇంకోండి ఇంకా
ఆ రోజు అయితే నేను త్వరగా పనులన్నీ కంప్లీట్ అయితే చేసేసుకున్నాను.
ఇంకా
ఫ్రెష్ అప్ అయి పూజ కూడా చేసేసాను. కానీ మా హస్బెండ్ మాత్రం వర్క్ మీద బయటికి వెళ్ళాడు, ఇంకా ఇంటికి రాలేదు.
నేను
ఇప్పుడిప్పుడే కేక్స్ నేర్చుకుంటున్నాను కదా, మా హస్బెండ్ కోసం సర్ప్రైజింగ్గా ఏదైనా ఒక కేక్ రెడీ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను.
పోయాను
ముందు రోజు రాత్రి అయితే కేక్ బ్యాటర్ని ఇలా కలిపేసుకొని నేను కేక్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అదే రోజు చేయొచ్చు కదా, ముందు రోజు ఎందుకు ప్రిపేర్ చేసుకోవడం కేక్, దాని క్రీమ్ తర్వాత అప్లై చేయడం ఎందుకు అని మీరు అనుకోవచ్చు.
అన్నాను ఎందుకు
ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కాబట్టి ముందు రోజు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఒకే రోజులో అంత చేయడం అంటే నాతోని కాదు. ఇంకా బర్త్డే రోజు అంటే ఇంకా కొన్ని వెరైటీస్ ఐటమ్స్ చేయడం ఉంటుంది కదా, ఇంకా దానివల్ల ఇది చేయడం అది చేయడం అంటే ఒకే రోజు అంత భారం పడుతుందని ముందు రోజు అయితే కేక్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అన్నీ నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను.
అన్నాను
నేనైతే ఫస్ట్ టైం ఇలా కూల్ కేక్ ప్రిపేర్ చేయడం. చాలా మంది చాలా వీడియోస్లో చెప్తారు కదా, బీట్ చేయడం బాగా చేయాలి క్రీమ్ని, విప్పింగ్ క్రీమ్ని అని.
మనం
బీట్ చేసే దానిలోనే ఉంటుంది, క్రీమ్ అనేది స్టేబుల్గా ఉండిపోవాలి. బాగా టైట్గా అయినప్పుడు మన క్రీమ్ అనేది బీట్ చేయడం అయిపోయిందని అర్థం.
ఇంకా
బౌల్ తిరిగేసిన కూడా కింద పడకూడదు. అలా అయితే మన బీట్ చేయడం అయితే పూర్తిగా అయిపోయినట్టు.
ఇంకా
కేక్ మొత్తం బ్యాటర్ కలిపేది, క్రీమ్ కలిపేది ముందు నుంచే వీడియో తీసి పెట్టచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ నేను చెప్పాను కదా ఒకసారి నా ట్రైపాడ్ విరిగిపోయింది.
ఇంకా
పిల్లల్ని తీయమంటే అసలు తీయడం లేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా ఎగ్జైట్మెంట్, మా మమ్మీ ఎలా కేక్ ప్రిపేర్ చేస్తుందా అని నా చుట్టే తిరుగుతున్నారు. కానీ ఫస్ట్ నుంచే షూట్ చేయమంటే అస్సలు షూట్ చేయలేదు.
వీడియో
వాళ్ళను బతిలాడితే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేశారు. ఇంకా ఆ వీడియోస్ అన్ని మొత్తం ఎడిట్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను.
ఇది
పర్ఫెక్ట్ గా వచ్చింది కాబట్టి next time full video upload చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ట్రైపాడ్ బుక్ చేసుకున్నా, ఇంకా నేనే స్వయంగా తీసుకోవచ్చు వీడియో.
ఇంకా
నాకైతే ఫస్ట్ టైం కదా క్రీమ్ అప్లై చేయడం, డిజైన్స్ వేయడం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కదా, కొంచెం అటు ఇటు అయింది. ఫస్ట్ టైం చేసిన కూల్ కేక్ మాత్రం పర్ఫెక్ట్ గా వచ్చింది.
ఫస్ట్
మా ఇంట్లో వాళ్ళైతే నన్ను చాలా మెచ్చుకున్నారు, ఇంత బాగా చేసినవని. ఇంకా నాజిల్స్ కొన్నాక ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను ఈ డిజైన్స్ వేయడం. ఇంతవరకు ఎప్పుడు వేయలేదు. నాకు వచ్చిన డిజైన్స్ అయితే నేను వేసేసాను.
ఇంకా
ఈ సిరప్ తోనైతే అక్కడక్కడ టచ్ అప్ అయితే ఇచ్చాను. ఇంకా మావాడైతే ఇంకా పైన మొత్తం సిరప్ పోసేయమ్మ బాగుంటుంది టేస్ట్ అని చెప్పాడు. కానీ అలా పోస్తే మొత్తం కారిపోతుంది, అందుకే నేను అక్కడక్కడ టచ్ అప్ అయితే ఇచ్చేసాను.
ఇంకా
కేక్ చుట్టూ ఈగలు ముసిరినట్టు కేక్ చేసేంత వరకు నా చుట్టూనే తిరిగారు, మా అమ్మ ఎలా చేస్తుందో ఎలా చేస్తుందో అని ఎగ్జైట్మెంట్తోని. ఇప్పుడు కేక్ చేయడం పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి నెక్స్ట్ నార్మల్ కేక్ చేసినా కూల్ కేక్ చేసినా వీడియో తీయడం మాత్రం కంపల్సరీ తీసి అప్లోడ్ చేస్తాను, పూర్తిగా తీస్తాను.
టైం
నాకు కూడా ఏమనిపించింది అంటే ఫస్ట్ టైం కదా ఎంత పిచ్చి పిచ్చిగా చేస్తానో, వీడియో షూట్ చేస్తే ఎలా ఉంటుందో ఏమో అని వీడియోని అయితే పూర్తిగా షూట్ చేయలేదు.
ఇంకా
కేక్ మొత్తం రెడీ చేసినాక ఏమనిపించింది అంటే అరే వీడియో తీస్తే బాగుండు, ఇంత మంచి చేసిన కేక్ను ఫుల్గా వీడియో తీయలేకపోయాను. బ్యాటర్ కలిపేటప్పుడు, క్రీమ్ అప్లై చేసేటప్పుడు, అని అనిపించింది. నాకైతే కేక్ రెడీ చేయడానికి నాకు ప్రస్తుతానికి ఇవి ఉంటే సరిపోతుంది అన్న వాటిని నేను బుక్ చేసుకున్నాను. మిగతా వాటిని ఇంకా బుక్ చేసుకోలేదు. నెక్స్ట్ టైం బేకింగ్ ఐటమ్స్ అన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలని అనుకుంటున్నాను. బీటర్ నాజిల్స్ అయితే రీసెంట్గానే తీసుకున్నాను.
నేను
బీటర్ వచ్చేసి ఐబెల్ కంపెనీ 400 వాట్స్ తీసుకున్నాను.
కేక్
బ్యాటర్ కలపడం కానీ క్రీమ్ కలపడం కానీ ఎంత బాగా యూజ్ అవుతుందంటే బీటర్తో.
నాని
నాకైతే బీటర్ అయితే చాలా బాగా నచ్చింది. మొత్తానికి నాజిల్స్ తోనైతే ఇలా డిజైన్స్ వేసిన తర్వాత అక్కడక్కడ సిరప్తో టచ్ అప్ ఇచ్చేసి టూటీ ఫ్రూటీ యాడ్ చేసి అక్కడక్కడ దగ్గర ఉన్న చెర్రీస్ తోనైతే ఒక్కొక్కటి పెట్టేసాను. చెర్రీస్ పెట్టి టూటీ ఫ్రూటీ యాడ్ చేయడం వల్ల దాని లుక్కే చేంజ్ అయిపోయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. కూల్ కేక్ అంటే కూల్ కేక్ లాగా ఉంది. రియల్ గా చెప్తున్నాను, టేస్ట్ మాత్రం కూల్ కేక్ నెక్స్ట్ లెవెల్ వచ్చింది. మా ఇంట్లో వాళ్ళైతే చాలా మెచ్చుకున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో నేను అన్ని కేక్స్ ఎలా ప్రిపేర్ చేస్తాను, ఏమేమి యూజ్ చేస్తాను అన్ని మీకు అలా కొన్ని కొన్ని నాకు తెలిసినవి మీకైతే చూపిస్తాను. ఇంకా నేను ఏమైనా మిస్టేక్స్ చేసి ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఈ వీడియో ఇక్కడ దాకా చూసారు కదా, ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.